హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం ఈజీగా టేస్టీగా ఉండే పూర్ణాలు చేసుకుందాం. ఎలా చేసుకోవాలో వచ్చేయండి చూద్దాం. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాన్ పెట్టానండి. పాన్ హీట్ ఎక్కింది. దానిలో వేరుశనగ గుళ్ళు వేయించుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు వేగాయండి. దాన్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. చల్లారే వరకు ఉంచాలి. చల్లారిన తర్వాత ఈలోపు ఈ పాన్ మళ్ళీ పెట్టి దానిలో నేను తగినంత బెల్లం వేసుకున్నానండి. బెల్లం కాగాలంటే కొంచెం నీళ్ళు పోసుకున్నామంటే బెల్లం పాకం వస్తుంది. అలాగే ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఈ చల్లార పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, వాటిని మనం ఇలా చేత్తో నలిపేసుకోవాలి. ఇలా నలుపుకుంటే పొట్టు తొందరగా వస్తుందండి. చెరిగేసి మనం ఒక మిక్సీలో వేసి మిక్సీలో పట్టాను. సగం అటు ఇటుగా పట్టానండి, మరీ మెత్తగా అయితే పట్టలేదు. కరిగే పాకం వచ్చిన దానిలో బెల్లం పాకంలో ఇవి వేసి అదిగో దగ్గర దగ్గరకు అయిపోయిందండి. అది తీసేసాను. తీసి మనం ఉండలు చేసుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి ఉండలు. ఈలోపు నేను ఇంకో బౌల్ పెట్టి దానిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కేలో హీట్ ఎక్కింది. నేను రెడీగా చేసుకున్న వేరుశనగ ఉండల్లో ఈ పిండి అండి, నేను ప్రత్యేకించి పూర్ణాలకనైతే రుబ్బలేదు. దోశల పిండిలో నేను ఎప్పుడన్నా దోశల పిండి చేసినప్పుడు ఇలా వేస్తానండి, మనకి ఈజీగా ఉంటుంది. ప్రత్యేకించి పూర్ణాల పిండి రుబ్బాలి అదే వేయాలని ఏం అక్కర్లేదండి. నేను వేసిన దోశల పిండిలో కూడా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. టేస్టీగా ఈజీగా మన పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్పూన్తో ఇలా వేసేసాను. ఏగుని ఏమో ఒకసారి తిప్పుకుందామండి. మీకు పూర్ణాలు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ మర్చిపోకండి.